హాయ్ అండి అందరికీ, welcome to my channel. నా ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో మీ వరకు వస్తుంది. అందరికీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు అండి. అందరూ ఆయురారోగ్యాలతో ఎప్పుడు సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియో మా ఇంటి ఉగాదిని చూసేద్దాం, వచ్చేయండి. ఉగాది అంటేనే మామిడి తోరణాలు, ఇంటి ముందు ముగ్గు, గుమ్మానికి పసుపు, పూజ, ఉగాది పచ్చడి, పిండి వంటలు, ఇదే కదండి. సో మా వారైతే గుమ్మానికి మామిడి తోరణాలు కట్టేశారు. అండ్ నేనైతే గుమ్మానికి పసుపు రాసి బొట్లు అయితే పెట్టేశాను. మా అత్తమ్మ ఇంకా పూజ అయితే చేసేసింది ఎర్లీ మార్నింగే. అండ్ దాక్షిణి కూడా చూసారా, ఎర్లీ మార్నింగ్ స్నానం చేసి చక్కగా కూర్చుంది. మా అత్తయ్య వాళ్ళు గుడికి వెళ్తున్నారు అంటే ఇంకా మార్నింగే దాక్షిణి అమ్మకి లేపి మరీ స్నానం అయితే చేపించేసాము. సో స్నానం చేపించేసిన తర్వాత నేనైతే ఇంకా పాలు పొంగల్ చేశాను. అత్తయ్య వాళ్ళు పూజ చేసి గుడికి అయితే వెళ్ళారు. సో మాకు కుదరక మేము వెళ్ళలేదు. అండ్ మా వారిని కొంచెం ఏదైనా హెల్ప్ చేయొచ్చు కదా అంటే ఇంకా కూర్చొని ఇంకా మామిడికాయ అయితే తురుముతున్నారు. మామిడికాయ పులిహోర చేస్తాను కొంచెం తురమండి అంటే సరే అని ఇక హెల్ప్ చేస్తున్నారనమాట. సో నెక్స్ట్ ఇంకా మామిడికాయ పులిహోరకి నేనైతే ప్రిపరేషన్ స్టార్ట్ చేసేసాను. మామిడికాయ పులిహోరకి ఫస్ట్ తాలింపు పెట్టుకుంటారు కదా. సో నార్మల్గా పులిహోరకి ఎలా తాలింపు పెట్టుకుంటారో పచ్చిమిర్చి, ఎండుమిర్చి అండ్ తాలింపులు, వేరుశనగ గుళ్ళు, పసుపు ఇవన్నీ వేసి తాలింపు పెట్టుకుంటారు కదా. కరివేపాకు కూడా వేసుకుంటారు, నేనైతే కరివేపాకు వేయలేదు. అండ్ అవన్నీ వేసాను, వేగుతున్నాయి. సో ఇదేంటంటే రైస్ మీద మనము పచ్చి మామిడికాయ తురుము అయితే వేసుకోవాలన్నమాట. వేసుకొని దాంట్లో ఈ తాలింపు అయితే వేసుకోవాలి. నేను పచ్చిమిరకాయలు తక్కువ ఉండడం వల్ల నేను ఎండుమిరకాయలు ఎక్కువ వేసాను అనమాట. మీ దగ్గర పచ్చిమిరకాయలు ఎక్కువ ఉంటే అవి ఎక్కువ వేసుకొని ఎండుమిరకాయలు కొంచెం తక్కువ వేసుకోండి, అప్పుడు ఇంకా బాగుంటుంది. సో ఇలా కూడా చాలా బాగుంది. పచ్చిమిరకాయలు ఇంకా ఎక్కువ ఉంటే ఇంకా బాగుంటుంది అనమాట. సో తాలింపు వేసుకున్న తర్వాత మనం సాల్ట్ తగినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత సో మొత్తం మనం కలిసేలాగా కలుపుకోవాలన్నమాట.
పులిహోర అనేది ఎల్లోగా చాలా కలర్ఫుల్గా ఉంటుంది కదా, సో ఆ కలర్లో వచ్చేంత వరకు కూడా మనం చక్కగా నీట్గా తిప్పుకోవాలి, మొత్తం కలుపుకోవాలన్నమాట. సో చూసారా ఎంత క్యూట్గా ఉందో, అసలు నాకు పులిహోర చూస్తుంటేనే నోరు ఊరిపోద్ది అనమాట. సో అంత ఇష్టము పులిహోర అంటే. అందులో మామిడికాయ పులిహోర చాలా బాగుంటుంది. ఎవరైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి. అండ్ నెక్స్ట్ నేను గారెలు కూడా వేసాను అనమాట ఆ రోజు. సో చెప్పాలంటే నాకు గారెలు వేయడం రాదు, ఫస్ట్ టైము ఆ రోజు వేయడము, వస్తాయో రావో అన్నట్టుగా వేశాను. స్టార్టింగ్లో అయితే రాలేదు, కాదు ట్రై చేయాల్సిందే అని ట్రై చేశాను. చూసారు ఎంత బాగా వచ్చాయో. సో పట్టుదల ఉంటే ఏదైనా సాధిస్తారు అని అంటారు కదా, సో అలాగే ఎలా అయినా సాధించాల్సిందే, నేను వేయాల్సిందే అని ఇంకా పట్టుబట్టి వేసాను అనమాట. ఎలా అయితే వేసానో అన్నీ బాగా వచ్చాయి. నెక్స్ట్ నేనైతే అగరత్తులు వెలిగిస్తాను అనమాట. తెల్లవారుజామునే 6:30 7కి అత్తయ్య అయితే పూజ చేసేసింది. సో చేసేసి గుడికి అయితే వెళ్ళారు. నేనైతే పాలు పొంగల్ చేసి ఆ ప్రసాదం దేవుడికి పెట్టి నేనైతే అగరత్తులు వెలిగించాను అనమాట. సో ఆ టయానికే గాలి ఎక్కువగా రావడం వల్ల దీపారాధన అయితే కొండెక్కింది. సో మళ్ళీ వెలిగించకూడదు అనేసి నేనైతే అగరత్తులు వెలిగించి దండం పెట్టుకున్నాను అనమాట. పాలు పొంగలు పెట్టి నైవేద్యంగా పెట్టి దండం పెట్టుకున్నాను అనమాట. దాక్షిణ్య గారు చూసారా ఎలా చూస్తుందో. అండ్ తర్వాత దాక్షిణ్య గారిని కాసేపు వాళ్ళ డాడీ అయితే ఆడిచ్చాడు. చాలా క్యూట్గా ఉందని నేనే క్యాప్చర్ చేశాను అనమాట. సో మా వారికి కూడా తెలియదు నేను ఈ వీడియో షూట్ చేశానని. సో క్యూట్గా ఉంది చూడడానికి, బాగుంది కదా, దాక్షిణ్య గారు కూడా చాలా క్యూట్గా నవ్వుతుంది అనేసి నేనైతే వీడియో తీసాను అనమాట. నెక్స్ట్ ఈ ఉగాది థీమ్ అయితే చేశాను. సో దాక్షిణ్య తల్లికి ఇది ఫస్ట్ ఉగాది, సో మెమొరబుల్గా ఉండాలి, ఎప్పటికీ లైఫ్ టైం గుర్తుండిపోవాలి అనేసి నేనైతే ఈ ఉగాది థీమ్ పెట్టి అయితే నేను ఫోటోషూట్ లాగా తీసుకున్నాను అనమాట.
ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్పు.
టేస్ట్ ఫస్ట్ ఏది? చిట్టి గారి పరవనమా? జీడిపప్పు పరవన్నం.
పరమాన్నం చేసి టేస్ట్ చేసి చెప్పు.
ఇది జీడిపప్పు. సూపర్ ఉంది,
బాగుందా
కమ్మగా ఉంది నెయ్యి.
పులిహోర?
మ్యాంగో పులిహోర my favourite. Yummy. Okay, అది.